M news కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవం శుక్రవారం రాత్రి కనుల పండగగా జరిగింది. పురోహితులు మాడా వీరభద్రస్వామి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా జరిగిన ఈ వేడుకను గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తిలకించారు. శనివారం తెల్లవారుజాము నుండి స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం నిర్వహించిన బోనాల ఉత్సవం అంగరంగ వైభవంగా సాగింది. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి భక్తులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఎర్రా బసవేశ్వర వరప్రసాద్, ఎర్రా సూర్యనారాయణ, కరా వీరభద్రరావు, బీరక సత్యనారాయణ, చింతారాజు, దొంతంశెట్టి వెంకటేశ్వరరావు, అంద మల్లెన్న, అంద వీరబాబు మరియు ఇతర ప్రముఖులు పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేశారు. భక్తుల కోలాహలంతో మురమండ పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లింది.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామంలోని సూర్యారావుపేట ప్రాంతం. ఈ సూర్యారావుపేటలో అధిక సంఖ్య దేవాంగులు నివసిస్తూ ఉంటాం. మరి మా దేవాంగుల యొక్క కులదైవం శ్రీమత్ చౌడేశ్వరి దేవి, మా కులగురువు శ్రీ దేవల మహర్షి, మా ఆరాధ్య దైవం శ్రీ బసవేశ్వర స్వామి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మరి మా సూర్యారావుపేటలో సుమారు వంద సంవత్సరాల క్రితమే శ్రీ బసవేశ్వర స్వామి స్థాపించబడి నిత్యం పూజలు అందుకోబడుతూ ఉండేవారు. అయితే కాలక్రమంలో పంతొమ్మిది వందల యాభై దశకంలో ఆ దేవాలయం జీర్ణస్థితికి రావడం వల్ల ఆ స్వామిని, బసవేశ్వర స్వామిని ఇదే సూర్యారావుపేటలో ఉన్నటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఉన్నటువంటి ఉపాలయంలో ప్రతిష్ఠించి అక్కడ మరలా స్వామికి నిత్య ధూపదీప నైవేద్యాలు సమర్పించబడుతూ ఉండేవి. ఈ సందర్భాన్ని పురస్కరించి మా ఆరాధ్య దైవం కాబట్టి శ్రీ బసవేశ్వర స్వామి యొక్క సోలాల సంబరం చాలా ప్రీతిపాత్రమైన వారికి. అది మా పెద్దలు, మా పూర్వీకులు ఎప్పుడో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల పూర్వం చేసినట్లుగా మాకు చెప్తూ ఉండేవారు. తదుపరి కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, కారణాంతరాల వల్ల ఆ సంబరం అప్పటితోటి ఆగిపోయింది. రెండు వేల పదహారో సంవత్సరంలో మరలా మా సోదరులో ఒక సోదరుడైనటువంటి ఎర్ర సూర్యనారాయణ మా పురోహితుడితో చెప్పడం, మనం మరలా బసవేశ్వర స్వామి సంబరం చేస్తే బాగుంటుందంటే ఆ పూజారి గారు నాతోటి, నేను మిగతా సభ్యులతోటి అందరితోటి ఆలోచించి తప్పనిసరిగా చేద్దాం అని దేవాంగ సోదరులు అందరూ కూడా కలిసి మొదటిసారిగా పంతొ రెండు వేల పదహారో సంవత్సరంలో ఈ శ్రీ బసవేశ్వర స్వామి సోలాల సంబరాన్ని పునఃప్రారంభించడం జరిగింది. అది చాలా విజయవంతం అవడం వల్ల అందరూ కూడా సంతోషించారు. అప్పటి నుంచి దీంతో దీన్ని ఆపకూడదు, ఇంతటితోటి మరలా ప్రతి ఐదు సంవత్సరాలకి ఈ సంబరాన్ని దీన్ని ఎలా కొనసాగిందో అని నిర్ణయించి తదుపరి రెండు వేల ఇరవయో సంవత్సరంలో ద్వితీయ సంబరం చేసాం. ఇప్పుడు రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తృతీయ సోలాల సంబరం చేస్తున్నాం. దీంట్లో భాగంగా మొన్న పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ బసవేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవమూర్తిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రి అనగా శుక్రవారం దివి పదమూడు రెండు ఇరవై ఆరు శుక్రవారం రాత్రి శ్రీ భద్ర భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. అలాగే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చాలా అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ బోనాల వీరభద్రుల యొక్క గ్రామోత్సవం కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఎందుచేతంటే మురమండ గ్రామంలోనే కాకుండా వీరవరం, దొళ్ళ, కడియం ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరు వీరభద్రుని సంబరం చేయించుకున్నప్పటికీ కూడా ఆ వీరభద్రుణ్ణి ఈ భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి ఆలయానికి అప్పగించడం అనేది ఒక సాంప్రదాయంగా ఉంది. అది పురస్కరించి ఈరోజు ఆ భక్తు ఏ ఏ భక్తులైతే వారి యొక్క వీరభద్రుల్ని గుడికి సమర్పించారో వారందరినీ రప్పించి సుమారు రెండు వేల ఆరు వందల మంది భక్తులు ఈరోజు భారీ సంఖ్యలో ఈ గ్రామోత్సవంలో పాల్గొని చాలా ఆనందంతో అత్యంత పవిత్రమైనటువంటి మనస్సుతోటి గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. ఇక రేపు ఉదయం గ్రామోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా గ్రామోత్సవం తదు అనంతరం అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందంగా వారి యొక్క ఇళ్లకు తిరిగి వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగా రేపు ఉదయం సామూహికంగా పుణ్య దంపతుల చేత సామూహిక లక్ష్మీ గణపతి హోమం కూడా ఇదే ప్రాంగణంలో నిర్వహించబడుతూ ఉంటుంది నిర్వహించబడుతుంది. అదే రోజు అంటే మహాశివరాత్రి రోజు సాయంకాలం ఐదు గంటలతోటి ఐదు గంటల నుండి ఈ బసవేశ్వర స్వామి సోలాల సంబరం ఆధ్యాత్మిక, సాంస్కృతిక, వినోదాత్మక కార్యక్రమాలతోటి ప్రారంభించబడుతుంది. అది రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నిర్వహించబడి ఈ ఉత్సవమూర్తిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇక సోమవారం పదహారు రెండు ఇరవై ఆరో తేదీ ఉదయం ఎనిమిది గంటలకి మా ప్రముఖులకి ఒక చిరు సత్కారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే సందర్భాన్ని పురస్కరించుకుని రాజమండ్రి మేఘనా హాస్పిటల్ అధినేత డాక్టర్ పర్వతవర్ధన్ గారి యొక్క ఆధ్వర్యంలో సాధన ఫౌండేషన్ వారి యొక్క సౌజన్యంతో శ్రీయుతులు చందన్ నాగేశ్వర్ గారు, డాక్టర్ పర్వతవర్ధన్ గారు కలిసి ఉచిత వైద్య శిబిరం కూడా మా మురమండ వేవర్స్ సొసైటీ ప్రాంగణంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత శిబిరాన్ని ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా మరి మరీ మరీ కోరుతూ ఉన్నాం. అదే రోజు ఉదయం పదకొండు గంటల నుండి భారీ సంఖ్యలో మహా అన్న సమారాధన జరపబడుతూ ఉంది. ఆ సమారాధనలో పాల్గొని భక్తులందరూ కూడా స్వామి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన అంశం కాబట్టి మేము ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి నగరానికి వెళ్ళి భక్తులందరినీ కూడా మేము సంప్రదించాం. వారందరూ కూడా ఎంతో ఆనందంగా స్పందించి మాకు నైతికంగా, ఆర్థికంగా వారి యొక్క సహాయ సహకారాలను అందించారు. వారందరికీ కూడా ఈ మీడియా తరఫున మా కమిటీ తరఫున ఈ మీడియా ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తూ ఉన్నాం. మరి ఇంతటితోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు, ఇక ముందు జరగబోయే కార్యక్రమాలు కూడా భక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.